Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం రెసిపీ గుమ్మడికాయ ఫ్రై చేసుకున్నామండి. ఈ గుమ్మడికాయ ఫ్రై అయితే సింపుల్గా అయిపోతుంది, చాలా హెల్దీదండి. మనం పప్పు, చారు, సాంబారు అన్నీ చేసుకుంటాం కదండి, దాంట్లోకి చాలా టేస్టీ సూపర్గా బాగుంటుందండి. మీరు తప్పకుండా ఈ రెసిపీ చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. ఈ రెసిపీ అయితే అద్దరిపోతుంది చూడండి బాగా. Thank you. మనం గుమ్మడికాయ తీసుకోవాలండి. మనం ఎంత చేసుకుంటే అంత సగమైనా తీసుకోవచ్చు. నేనైతే సగం గుమ్మడికాయని తీసుకున్నానండి. ఇప్పుడు మనం సన్న ముక్కలు కట్ చేసుకుందాం. చూడండి, ఇలాగైతే మనం కట్ చేసుకున్నాం, కట్ చేసి పెట్టుకున్నాం ముక్కలు అయితే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం ఒక ఫ్రై పెన్ తీసుకోవాలండి. కడాయినా ఫ్రై పెన్ అయినా స్టవ్ వెలిగించుకొని మనం పెట్టుకోవాలండి. ఇందుట్లోకి మనం ఒక గరిటె ఆయిల్ అయితే వేసుకోవాలి. వేడెక్కిన తర్వాత మనం ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు అయితే మనం కచ్చపచ్చ వేసుకోవాలండి. అలాగే పావు టీ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూను మినప్పప్పు వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. చూడండి, మనం పావు టీ స్పూన్ కలోంజి అండి. ఇది కలోంజి వేసుకుంటే బాగుంటుందండి. కలోంజి పావు టీ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే 2 ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్ది కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇలాగ వేయించుకోవాలి. ఇలాగ వేయించుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, గుమ్మడికాయ ముక్కలు మనం కట్ చేసుకున్నాం కదండి, శుభ్రంగా కడిగి ఈ కట్ చేసుకున్న ముక్కలు అయితే మనం ఇందుట్లో వేసేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోవాలి. తగినంత మనం సాల్ట్ వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ కారం వేసుకోవాలండి. తగినంత మనం ఎంత తింటే అంత వేసుకోవచ్చు. వేసుకొని మనమైతే ఒక్కసారి అయితే ఇలా కలిపేసుకోవాలి. మనం బాగా కారం వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత చూడండి, మనకు ఇలాగైతే అయింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం మంట స్లోలోనే చేసుకోవాలండి. పెద్ద మూత వేసి పెట్టాలండి. అలాగే ఒక 3 నిమిషాల పాటు మనం బాగా మగ్గనిద్దాం. అయిపోయిందండి. చూడండి, ఇలాగైతే అయింది మనకు. చూసారా, స్లో మంటలోనే మనం వేయించుకోవాలండి గుమ్మడికాయ. చూడండి, ఇలాగైతే అయింది మనకు. ఇప్పుడు ముక్క అయితే చూద్దామండి. చూడండి, బాగా మెత్తగా అయిపోయింది. చూసారా, ఇలాగ ఉండాలి, క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయండి. ఇప్పుడు మనం లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసేసుకుందామండి. వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలాగ వేయించుకుందాం. మనం మూత తీసాం కదా, అంతే అండి. బాగా కలిపేసుకున్నాం. ఒక నిమిషం అయితే అయిపోయింది. మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఎంతో సింపుల్గా అయిపోయే 3 నిమిషాల్లో ఈ రెసిపీ అండి. గుమ్మడికాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ గుమ్మడికాయ ఫ్రై మీలో ఎంతమందికి నచ్చితే లైక్ చేయండి.